ప్రతిదినం ప్రభు సన్నిధి. Jesus ఆశీర్వాదం.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగింది పిల్లరా. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, సామెతల గ్రంథము 8వ అధ్యాయము 34వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా: అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకుని, నా ద్వారబంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశములు వినువారు ధన్యులు. నన్ను కనుగొనిన వాడు జీవమును కనుగొనెను, యెహోవా కటాక్షము వారికి కలుగును. పిల్లరా, చాలా చక్కనైన మాట ఈ పూట వాగ్దానంగా దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఏమని అంటే, నా గడప యొద్దన కనిపెట్టుకుని ఉన్నవారు ధన్యులు అన్నాడు. ఏమిటి గడప దగ్గర కనిపెట్టుకుంటే ఎట్లా ధన్యత అని మన విషయం ఆలోచిస్తే, ఈ పూట వాగ్దానంగా దేవుడు సెలవిస్తున్న ఈ అద్భుత మాట ఏంటంటే, అనుదినము, అనుదినము, అనుదినము అనే పదం చెప్పేప్పుడు మరొకటి కూడా మీకు గుర్తు చేయాలి. ఏమిటి అది అంటే పిల్లరా, అనుదినము మనం ఉద్యోగానికి వెళుతాం. అనుదినము లేదంటే ప్రతిరోజు అని కూడా మనం అనుకోవచ్చు. ప్రతిరోజు పొలం పనికి వెళుతాం, ప్రతిరోజు ఏదో ఒక పని చేయకుండా ఉండం. ఇలా చేయకపోతే మన స్థితిగతి జరిగేది కష్టం. ఇదే పెద్దోళ్ళు అన్నారు, రెక్కాడనదే డొక్కాడదట కదా. అలాగనే ఏదో ఒక పని చేయటం వల్ల మనకు వచ్చే ప్రతిఫలం ఏంటి అంటే సమృద్ధి, క్షేమాభివృద్ధి కలుగుతున్నట్లు మనం చూస్తూ ఉంటాం సహజ జీవిత ప్రయాణంలో. అయితే ఇక్కడ అంటాడు, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకుని నా ద్వారబంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశములు వినువారు ధన్యులు, నన్ను కనుగొనినవాడు జీవమును కనుగొనెను, యెహోవా కటాక్షము వారికి కలుగును అన్న మాటలు కనబడతాయి. వానికి కలుగును అని. ఇక్కడ దేవుని మందిరమును, దేవుని వాక్యాన్ని వెతికేవారు కావాలట. ఈ రోజుల్లో ఎట్టు చూసినా ఉపదేశాలే, ఎట్టు చూసినా వాగ్దానాలే, ఎట్టు చూసినా ప్రవచనాలు, ఎట్టు చూసినా ఏమండి చాలా అనుకూలత, ఫ్రీడమ్గా దేవుని వాక్యం అందుబాటులో ఉంది అని చెప్పే విషయంలో ఏ మాత్రం సందేహం లేదు. ఫేస్బుక్, యూట్యూబ్, ట్విట్టర్ ఏమండి అన్నిటిల్లో ఏ విషయంలో కూడా పత్రికల రూపంలో కానీ, బైబిల్ రూపంలో కానీ, యాప్ల రూపంలో కానీ దేవుని వాక్యం ఎంత బాగా అందుబాటులో ఉందంటే, దావీదు గారు ఒక మాట అంటారు, పచ్చిక గల చోటలో ఆయన నన్ను పరుండబెట్టి మేపును. మేపే అనే విషయం గుర్తు చేసుకుంటే, మేయటం అనేది పొనుకొని ఏది మేయదు, ఏ జీవి కూడా నిలబడే మేయాలి. కానీ ఆడ అన్నాడు ఒక మాట, నన్ను పరుండబెట్టి మేపును అనే విషయం చూస్తాం. అలాగా ఈ రోజుల్లో వాక్యం అందుబాటులో ఉంది, దేవుని ఆత్మ కూడా అందుబాటులో ఉంది. కానీ ఎంతమంది దేవుని ఆత్మ చేత నడిపించబడుతున్నారు, ఎంతమంది ఆ వాక్యానుసారమైన జీవితం చేస్తూ ఇతరులను ప్రభావితం చేస్తున్నారు మనం చూస్తే అర్థమైపోతుంది. అంతా culture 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 అంటూనే, వెస్టర్న్ కల్చర్ అంటూనే దేవుని నీతిని కూడా వెస్టర్న్ కల్చర్లో కలిపేస్తున్నారు. అయితే ఇక్కడ ఒక మాట అంటారు పిల్లరా, ఏమని తెలుసా? నా గడప యొద్ద కనిపెట్టుకుని నా ఉపదేశమును వినువారు ధన్యులు అన్నాడు. యెహోవా కటాక్షము వానికి కలుగును అన్నాడు. పిల్లరా, ఈ విషయాన్ని మనం చూస్తే ఉదాహరణ గుర్తు చేస్తున్నాను, మీకు తెలియక కాదు, ఉదాహరణ గుర్తు చేస్తున్నాను. ఓ కంపెనీకి వెళ్ళామనుకోండి, ఆడకి ఎందుకండి, ఓ పెట్రోల్ బంక్కి వెళ్ళామనుకోండి, ఆ పెట్రోల్ బంకుకు సంబంధించిన యూనిఫామ్ ఉంటుంది కదా, ఆ యూనిఫామ్ వేసుకొని ఆ వర్క్ చేయాలి, ఆ పెట్రోల్ పట్టాలి. ఇంక ఈ తీరుగా తీసుకుంటే ఏ ప్రాంతానికి వెళితే ఆ ప్రాంతంలో ఆ కంపెనీ ఏమండి ఉంటున్నట్లు మనం చూస్తాం. తద్వారా దేవునికి మహిమ కలిగినట్లుగా ఆ పనులు చేసే అవకాశాలు ఉంటాయి. అయితే గడప యొద్ద కనిపెట్టేవాడు దీన మనసును, యథార్థమైన మనసును, నమ్మకస్తుడై ఉండి ప్రతి విషయం అనుదినం పనికైతే ఎంత శ్రద్ధగా వెళ్తాడో, దేవుని విషయం వేకువనే లేచి దేవుని ముఖక్రాంతి చూసి ఆనందించాలన్న ఒక మంచి తాపత్రయం కలిగి ఉన్న వాళ్ళకి దేవుని కటాక్షం కలుగుతుందట. అంత మాత్రమే కాకుండా ఏమండి అన్నాడు చూడండి, ఒక మాట, అద్భుత మాట అంటున్నాడు కింద. ఏమంటున్నాడు? యెహోవా కటాక్షం వానికి కలుగును, నన్ను కనుగొనిన వాడు తనకే హాని చేసుకున్నాడు అని అన్న మాటలు కూడా మనం కింద చూస్తాం. అంటాడు, నన్ను కనుగొనిన వానికి జీవము కనుగొనెను అన్నాడు. జీవం, జీవం, జీవం. పరలోకంలో జీవం ఉంటుందనే విషయం అందరికీ సుపరిచితమే. అక్కడికి వెళ్తే దుఃఖము, ఏడుపు, వేదన, కన్నీరు, ఆకలి, చెమట ఏం ఉండవు కదా. అయితే భూమి మీద ఉండగానే జీవం కనుగొంటే అసలు ఆశ్చర్యం కదండి. ఈ ఎండ సీజన్లో ఏసీ బాగా అలవాటు చాలామందికి కదా, అవసరాన్ని బట్టి. ఇక్కడుండగానే ఏసీ లాంటి జీవమును మనం కనుగొని ఉన్నవారైతే ఏమంటాడు దేవుడు? ధన్యుడు అన్నాడు. మరి నీ ప్రయాణ విశ్వాస జీవితంలో ధన్యతకరమైన జీవమును కనుగొంటే గొప్ప ఆశీర్వాదకరం. వెండి బంగారముల కంటే నేనిచ్చు బహుమతి దొడ్డుది అన్నాడు కదా ప్రభు, పెద్దది అన్నాడు కదా ప్రభు. మరి నీ జీవితంలో కూడా ఆయన గడప యొద్ద నిలబడి కనిపెట్టే అనుభవంలో ముందుకెళ్తున్నావా? గొప్ప కృప కటాక్షం ప్రభు నీకు దయచేయగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపానున్న నీ ప్రియ పిల్లలందరినీ మీరు దర్శించి నాయన, ఇదిగో జీవము కనుగొంటావు, నా యొద్దను నిలబడితే నా ఉపదేశమును అనుసరిస్తానని మీరు సెలవిచ్చారు. అనుసరిస్తున్న వారందరినీ అధిక కృపతో నడిపించి తెలియని వారికి తెలియపరిచి మీ నామాన్ని మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసునామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్. Praise the Lord. God bless.